హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న ప్రశ్నతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, మనం సంతోషంగా ఉండడానికి ఏం కావాలి? ఎంత కావాలి? మీ జీవితాన్ని ఒకసారి గమనించండి. చిన్నప్పటి నుంచి మనం ఒక మాట వింటూ పెరుగుతాం. ఇంకొంచెం చదువుకుంటే సంతోషంగా ఉంటాం, ఇంకొంచెం కష్టపడితే ఆనందంగా ఉంటాం, భవిష్యత్తు బాగుంటుంది అని. చిన్నప్పుడు అనుకున్నాం పెద్దవాళ్ళైతే సంతోషం వస్తుంది అని. పెద్దవాళ్ళమైన తర్వాత అనుకున్నాం ఉద్యోగం వస్తే జీవితం సెటిల్ అవుతుంది అని. ఉద్యోగం వచ్చిన తర్వాత అనుకున్నాం జీతం పెరిగితే సంతోషంగా ఉంటామని. జీతం పెరిగిన తర్వాత ఇల్లు కావాలి, ఇల్లు వచ్చిన తర్వాత ఇంకా స్థిరత్వం కావాలి అని. ఇలా సంతోషం ఎప్పుడూ మనకన్నా ఒక అడుగు ముందు నిలబడి ఉంటుంది. మనకు ఉన్నది ఎప్పుడూ సరిపోదు. మనసు ఎప్పుడూ లేని దానికోసం పరిగెడుతూ ఉంటుంది. కానీ ఒక ప్రశ్న, ఈ పరుగులో మనం ఎక్కడ ఆగుతాం? ఎప్పుడైనా ఉదయం లేచి కిటికీ బయటకు చూసి గాలి తాకిన అనుభూతిని ఆస్వాదించామా? లేక ఫోన్ తీసుకొని నోటిఫికేషన్లు చూశామా? మన జీవితం నెమ్మదిగా గడవడం లేదు, పరిగెత్తుతూ గడుస్తుంది. మనసు ఎప్పుడూ గతంలో బాధపడుతుంది లేదా భవిష్యత్తు గురించి ఆందోళన పడుతుంది. ఇంకొంచెం సంపాదించాలి, ఇంకొంచెం సేవింగ్స్ చెయ్యాలి, ఇంకొంచెం సెట్ కావాలి అని. అలా అనుకుంటూ ఉండగా ఈరోజు అనే బహుమతిని మిస్ అవుతున్నాం. సంతోషం అంటే మనం అనుకునేది పెద్ద పెద్ద విజయాలు అని. కానీ నిజానికి సంతోషం అనేది మన మనసు ప్రశాంతంగా ఉండే స్థితి. మీరు ఆలోచించండి, ఈ క్షణంలో మీకు ఏమీ లేదు. శ్వాస ఉంది, జీవితం ఉంది, మన వాళ్ళు ఉన్నారు, మన చేతిలో ఒక కప్పు కాఫీ ఉంది. అయినా మనసు ఎందుకు ఖాళీగా అనిపిస్తుంది? ఎందుకంటే మనం మన దగ్గర లేని దాన్ని వెతుకుతూ మన దగ్గర ఉన్నదాన్ని మిస్ అవుతున్నాం. సంతోషం చాలాసార్లు శబ్దంగా రాదు, అది నిశ్శబ్దంగా వస్తుంది. ఉదయం అందరూ నిద్రలో ఉన్నప్పుడు ఒక చిన్న ప్రశాంతత ఇంట్లో ఉంటుంది. ఆ సమయంలో మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక కప్పు కాఫీ చేసుకుంటే ఆ వేడి ఆవిరిపైకి ఎగురుతూ ఉంటుంది. ఆ వాసన మనసును తాకుతుంది. ఆ క్షణంలో ఎవరూ ఏమీ అడగరు, ఎవరూ ఏమీ ఆశించరు. అది మీ సమయం. పక్కన ఒక మంచి పుస్తకం ఉంటే ఒక్కొక్క పేజీ చదువుతూ ఉంటే మనసు కాసేపు ప్రపంచాన్ని మర్చిపోతుంది. అది పెద్ద సంఘటన కాదు, కానీ అది మనిషి లోపల జరిగే ప్రశాంతతకు కారణమవుతుంది. మనకు చాలా బహుమతులు అవసరం లేదు. కొన్ని నిమిషాల నిశ్శబ్దం చాలు, కొన్ని మెల్లని శ్వాసలు చాలు. మనసు ఎప్పుడూ బయట ప్రపంచం శబ్దంలోనే ఉంటుంది. అందుకే మనం మన అంతరంగాన్ని వినలేకపోతున్నాం.
ఒక్కసారి ఫోన్ పక్కన పెట్టండి, ఒకసారి టీవీ ఆఫ్ చేయండి, ఇంకొకసారి ఎవరికీ రిప్లై ఇవ్వకుండా ఉండండి. మీతో మీరు కూర్చోండి. ఆ నిశ్శబ్దంలో మీరు మీ హృదయాన్ని వినగలుగుతారు. జీవితమంతా బాధ్యతలే అయినా రోజులో ఐదు నిమిషాలు మన కోసం ఉంచుకుంటే మన హృదయం మళ్ళీ చిరునవ్వు నవ్వుతుంది. చిన్న క్షణాలు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ వాటి ప్రభావం పెద్దది. ఒక మంచి మాట మనసును మార్చగలదు. ఒక చిన్న విశ్రాంతి మనసును కాపాడగలదు. సంతోషం పెద్ద కార్యక్రమాల్లో కాదు, అది చిన్న నిశ్శబ్దాల్లో ఉంటుంది. నేను కూడా ఒకప్పుడు సంతోషాన్ని బయట వెతికేదాన్ని. పిల్లలు సెట్ అయితే సంతోషం వస్తుంది అనుకున్నాను. ఇంట్లో సమస్యలు తగ్గితే ప్రశాంతంగా ఉంటాను అని అనుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ డబ్బులు సేవింగ్స్ చేస్తే మనసు నెమ్మదిస్తుంది అని అనుకున్నాను. కానీ జీవితం ఒక్కసారిగా ఒక నిజం చూపించింది. పరిస్థితులు ఎప్పుడూ పూర్తిగా సెట్ కావు అని. ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక బాధ్యత ఉండనే ఉంటుంది. ఒకరోజు ఉదయం అందరూ నిద్రలో ఉన్నప్పుడు నాకు కాసేపు సమయం దొరికింది. ఒక కప్ కాఫీ తీసుకున్నాను, ఒక పుస్తకం తీసుకున్నాను. ఆ ఐదు నిమిషాల్లో నాకు తెలిసింది, నేను ఎంతకాలంగా నా కోసమంటూ కొంత సమయాన్ని కేటాయించుకోలేదో నాకు ఆ సమయంలో అర్థమైంది. మనము అందరి కోసం బ్రతుకుతాం, అందరి అవసరాలు తీర్చడానికి పరిగెడతాం, కానీ మన హృదయాన్ని అడగం, నీకేం కావాలి అని. ఆ రోజు నుంచి నేను నేర్చుకున్న పాఠం ఒకటే, సంతోషం బయట దొరకదు అని, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు దొరుకుతుంది అని. రోజులో ఐదు నిమిషాలైనా మన కోసం మనం టైం తీసుకోవాలి. అది స్వార్థం కాదు, అది మన మనసుకు మనం ఇచ్చే గౌరవం. మనసు ప్రశాంతంగా ఉంటే మన మాటలు మృదువుగా ఉంటాయి, మన నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి, మన కుటుంబం కూడా ప్రశాంతంగా ఉంటుంది. జీవితం మనకు ప్రతిరోజు ఒక బహుమతి ఇస్తుంది, అది ఈరోజు. కానీ మనం ఎప్పుడూ రేపటి గురించే ఎదురు చూస్తాం. రేపు సెట్ అయితే సంతోషంగా ఉంటాను, ఇంకొంచెం ఈ పని చేసిన తరువాత రిలాక్స్ అవుతాను అని. కానీ ఆ తరువాత అనేది ఎప్పుడూ రాదు. సంతోషం కోసం పెద్ద కారణాలు అవసరం లేదు. ఒక ప్రశాంతమైన ఉదయం చాలు, ఒక వేడి కప్పు కాఫీ చాలు, ఒక మంచి పుస్తకం చాలు. ముఖ్యంగా మన మనసుతో మనం కాసేపు గడిపే సమయం చాలు. ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకుందాం. రోజులో ఐదు నిమిషాలు మన హృదయంలోని మాటలు వినడానికి మనం తీసుకుందాం. సంతోషం ఎక్కడుందో వెతకాల్సిన అవసరం లేదు. ఒక్క ఐదు నిమిషాలు ఆగి సంతోషాన్ని ఆస్వాదించాలి, అంతే. ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. నేనిలా సంతోషంగా ఉన్నాను, మీరు కూడా మీలాగే సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.